జై శ్రీరామ్. ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో వైఎంఆర్ కాలనీ శ్రీ రాజరాజేశ్వరి దేవి దేవస్థానం వెనుక భాగాన గోమాత 4 రోజుల క్రితం ఒక ఆవు దూడకు జన్మనివ్వడం జరిగింది. తర్వాత ఆ గోమాత యొక్క గర్భసంచి బయటికి రావడం జరిగింది. ఈ విషయాన్ని ఇక్కడున్నటువంటి స్థానికులు నాగార్జున గారు మాకు ఫోన్ ద్వారా తెలియచేసి ఇక్కడ సంఘటన స్థలానికి ఈరోజు ఈ గో సేవకులందరూ కూడా రావడం జరిగింది. అంతేకాకుండా తప్పట రమణారెడ్డి గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్ గారు మాకు రావడం జరిగింది. చెన్నకృష్ణారెడ్డి గారు వీరి యొక్క అమూల్యమైన సమయాన్ని కోటి దేవతలకు సమానంగా కొలిచేటువంటి గోమాతకు వారు సేవ చేయడం జరిగింది. అలాగే
ధన్యవాదాలు.
అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి మా గో సంరక్షణ సభ్యుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వైద్య పరీక్షలు, వైద్య నిమిత్తం వీరి యొక్క విలువైనటువంటి సమయాన్ని, సేవను, వారి యొక్క భక్తిని మాకు సమర్పించినందుకు, గోమాతకు సేవ చేసినందుకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి గో సంరక్షణ సభ్యుల తరపున హృదయపూర్వకంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత.
ఈరోజు సగర్వంగా చెప్పుకునేటువంటి అంశం ఏమిటంటే, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు అంటూ గో సంరక్షకులకు సంబంధించిన సభ్యుల సంఖ్య ఈరోజు దాదాపుగా 40 మందికి చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. అంటే గోవులను సంరక్షించడానికి మా వంతు బాధ్యత 24x7 అని ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలకు, కడప జిల్లా వాస్తవ్యులైనటువంటి ప్రజలకు, అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి గో సంరక్షకులకు మీ వంతుగా మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. మేము మీ నుండి ధనాన్ని ఆశించడం లేదు కూటమి ప్రభుత్వ పెద్దలారా, మేము మీ నుండి ధనాన్ని ఆశించడం లేదు. సకాలంలో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నత అధికారులు, మున్సిపల్ శాఖ, పోలీస్ శాఖ, వీరు అందరూ సకాలంలో తక్షణమే స్పందించి గోవులపైన, వృషభ రాజులపైన చేస్తున్నటువంటి దుండగుల యొక్క అరాచకమైనటువంటి పనులను ఖండించాలని ఈ సందర్భంగా మీకు వినయపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.
సార్.
మీరు తెలియజేసినందుకు మేము వచ్చి సకాలంలో వైద్యం చేసి దాన్ని బ్రతికడం జరిగింది. మా doctor sir Dhananjaya Reddy sir, municipal శాఖ కమిషనర్ సార్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై గోమాత.
జై గోమాత.
మేము ఎంతవరకైనా పనులు చేయగలుగుతాం, కానీ మాకు ఒక టైం అనేది ఉంది. డ్యూటీ టైం 9 కల్లా మేము పోవాలా. పక్క పిల్లల నుంచి 10 నిమిషాలు ఎంచో మించో వస్తాం, ఇబ్బంది లే. సేవ చేస్తాం, గోసేవ అయితే ఎప్పటికీ ఇబ్బంది లే. 30 ఏళ్ళ సర్వీస్ చేస్తానే ఉన్నాం. మాకు దేవుడు ఆరోగ్యం బాగానే ఇచ్చినాడు సార్, సంతోషం. జై గోమాత.
జై గోమాత.
ఈరోజు శాస్త్రీనగర్లో ఒక ఆవు ఈనిన తర్వాత ప్రలాస్ రావడం జరిగింది. దానికి మా ధనంజయ సార్ గారు ఇంటిమేషన్ ఇచ్చిన వెంటనే, ఇంగేడి సార్ గారు ఇంటిమేషన్ ఇచ్చిన వెంటనే నేను చంద్రకృష్ణ నేను అతను రమణారెడ్డి వచ్చి సకాలంలో దీన్ని స్పందించి వైద్యం చేయడం జరిగింది. అలాగే కమిషనర్ సార్ గారికి కూడా ఫోన్ చేసినారు. మొత్తం వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా ఇక్కడ పశు వైద్య సిబ్బంది వచ్చి సకాలంలో న్యాయం చేసి ఆవును రక్షించినాము. ఇందుకు గోశాల వారికి కృతజ్ఞతలు.
సమితి సభ్యులందరికీ నమస్కారము. ప్రొద్దుటూరులో గోవులు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కవర్లు ఇవన్నీ తింటూ డెలివరీ కాలేక ఇబ్బందులు పడుతున్నాయి. అలాంటి వాటిని గో సంరక్షణ సమితి కాపాడుతుంది. అలాగే పశు సంరక్షణ శాఖ వాళ్ళు డాక్టర్లు అందుబాటులోకి వచ్చి నల్లగా ఆపరేషన్ చేయడం కానీ, దెబ్బలు తగిలితే ట్రీట్మెంట్ చేయడం కానీ చేస్తున్నారు. మంచి సంతోషం. అలాగే రోడ్ల మీద తిరిగే ఆవులను అన్నింటినీ ప్రజలు కూడా సహకరించి ఈ ఏరియాలో ఉంటే ఇంటిమేషన్ ఇచ్చి దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలని గో సంరక్షణ సమితి తరఫున కోరుతున్నాను. Thank you.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
ఈ ప్రొద్దుటూరు పట్టణంలో చాలా వరకు డస్ట్బిన్లు లేవు. దానివల్ల వీళ్ళు మన ప్రజలు ఏమి చేస్తారంటే ప్లాస్టిక్లో పప్పు కానీ రసం కానీ సాంబారు ఈ అన్నం పార్సల్ పొట్లాలన్నీ అక్కడ వేయడం జరుగుతుంది. ఆవులకు తిండి లేక లాస్ట్కు ప్లాస్టిక్ తినడం వల్ల కడుపులో ఎక్కువ పెరగబడడం జరిగింది. దానివల్ల బిడ్డకు చాలా వరకు ప్రమాదం, తల్లికి కూడా ప్రమాదమే. ఎందుకంటే ఇప్పుడు గర్భం లోపల దుబ్బాలంటే చాలా కష్టంగా ఉంది. మామూలుగా ఆవులు ఈ ప్లాస్టిక్ తినకపోతే ఫ్రీ డెలివరీ అవుతుంది, ఆ గర్భం కూడా బయటికి రాదు ఈ ప్లాస్టిక్ తినడం వల్ల.
లోపల ప్లేస్ అనేది లేకుండా ఈ గర్భం అనేది బయటికి రావడం జరుగుతుంది. దయచేసి కమిషనర్ గారు దీని ఒక చర్య తీసుకోండి. ప్లాస్టిక్ దాని మీద చాలా వరకు ఎక్కడ డస్ట్బిన్ చూసినా ప్లాస్టిక్ అనేది ఎక్కువగా ఉంది. గతంలో మీకు కూడా తెలియజేశాం సార్. ఇప్పుడు ఎందుకంటే చాలా చోట్ల ఎక్కడ డస్ట్బిన్లు ఉన్నాయో ఆవులు అక్కడే ఉన్నాయి. అంటే ప్లాస్టిక్ ఎక్కువ వేయడం జరుగుతుంది. ప్రజలు కూడా వాళ్ళని కూడా కొంత చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా కొన్నిసార్లు తొట్లు కూడా పెట్టాల్సింది వచ్చింది సార్. కొన్నిసార్లు కింద ఓపెన్ ప్లేస్లో రోడ్డు పైన కూడా వేయడం జరుగుతుంది ప్లాస్టిక్ అనేది. డస్ట్ బిన్నులు చాలా సార్లు లేవు. ఒకసారి కూడా మీరు కూడా టౌన్ అంతా ఒకసారి గమనించాల్సింది, ఖచ్చితంగా మీరు తిరగాల్సిన విషయం ఉంది సార్. చాలా వరకు డస్ట్ బిన్నులు ఎక్కడ లేవు. మెయిన్ రోడ్డు ఆడాడ ఉన్నాయి కానీ సందులలో ఎక్కడ కానీ డస్ట్ బిన్నులే లేవు. ఆ డస్ట్ బిన్నులు దానివల్ల ఆవులు డైరెక్ట్ తినేస్తున్నారు ప్లాస్టిక్. దానివల్ల ఆవులు చాలా ఇబ్బందిగా జరుగుతుంది సార్. దాని మీద చర్య తీసుకోండి. కానీ వీళ్ళు నైట్ పూట ఆవు దొంగలు, నైట్ పూట ఆవు దొంగలు చాలా చాట దూడలు, ఎద్దులు, ఆవులు ఎత్తుకుపోవడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు దృష్టి పెట్టండి. పోలీస్ శాఖ వారికి కూడా తెలియజేయడం ఇదే. మీరు చేయండి. ఒకవేళ మేము చేయము, మేము మీకోసం ఆవుల కోసం కాపలా లేము అని మాకు చెప్పండి. అదేదో మేమే చేస్తాం. ఏం జరిగినా మమ్మల్ని అడగకూడదు. దీనిపై ఖచ్చితంగా మేమే సొంతంగా తిరిగి మా ఆవులు మేమే కాపాడుకుంటాం. మీరు చేస్తారో చేయరో ఒక్క మాట చెప్పండి. గతంలో ఎద్దును ఇదే జరిగింది, కొట్టి కొట్టి ఆ దూడని చంపడం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎఫ్ఐఆర్ రాయలేదు. రాయకుంటే ఈ దృష్టి కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం. ఎవరిని వదిలిపెట్టాం, ఏ దొంగను వదిలిపెట్టాం సార్. సహకరించండి, సహకరించండి. చాలాసార్లు కేసులు పెట్టాం. 1 town, 2 town, 3 town తాలూకాలకు పెట్టాం. డిఎస్పీ మేడం కూడా కంప్లైంట్ చేశాం. ఇంతకుముందు డిఎస్పీ కూడా చెప్పాడు కేసులు పెట్టండి అన్నాడు. ఈ మేడం చెప్పింది కేసులు పెట్టమనేది. కానీ ఈడ సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, 1 టౌన్ మన జరిగిన విషయంలో కేసు ఊరికే రాసుకో కానీ ఎఫ్ఐఆర్ మటుకు రాయలేదు. ఎఫ్ఐఆర్ రాసేంత వరకు మేము ఎవరిని వదిలిపెట్టాం. మేము కలెక్టర్ 1 టౌన్ స్టేషన్ 1 టౌన్లో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
మూతి తీసినట్లు వేయలేదు మనం.
మూతి తాడు వచ్చేసి.
రెండేళ్ళు వేసుకో, నాలుగు కొరుకుతాయి.
ముందర పెడితే కొరుకుతారు.
సైడ్కి పెడితే ఏం కాదు.
రెండే తెలుసు. ఆ రెండు కన్నా ఎక్కువ పెడితే సైడ్ పెడితే కొరుకుతాయి.
కాళ్ళు పైగా
నాకేంది ఊళ్ళో వాళ్ళకి వచ్చింది కట్ అయింది టక్.
అదేమన్నా 2 నిమిషం మంది ఆపంట.
ఏ
నాకు దాపుదులే కొంచెం నాకు
అది గాలి పీల్చుకుంటాని ఎన్నికి వస్తుంది ఇలా.
అందుకే ముక్కకుండా కాదు.
మన సూదులు ఉన్నాయి, వేస్తాం. మత్తు సూదులు వేస్తాం. మత్తు సూది వేసి ఒకటి తీసుకో.
లేదమ్మా, అయిపోయింది. 5 నిమిషాలు పడుకో.
కొత్త
స్వామి ఇంకా రెండు పట్టాలు ఉంటే పక్కరా.
ఇదో చూడు ఆ పట్టాలన్నీ తెచ్చిందా.
లేదమ్మా, అయిపోయిందిలే.
అది లబు
నువ్వు కింద వేసుకున్నా మధ్యలో.
ఎత్తు.
దాంట్లో ఇప్పుడు
95% ఇంకొక 5% అంతే.
తీయమంటావా?
ఇచ్చొస్తా మన జాగ్రత్త బాబు, చేసుకో.
వేసుకో, బిరుగు వేసుకో, చేసుకో, కొట్టు కొంచెంలే.
సక్సెస్.
ప్రసాద్ అట్లా పట్టుకున్నాను ఒక 2 సెకండ్స్.
అట్లా వేసుకో.
ఇదో కడుక్కో, నీళ్ళ నీళ్ళ
ఏం కావాలి? ఆహా, చక్కెర ఇవ్వాల, చక్కెర ఇవ్వాల.
చక్కెర.
ఆ పక్క ఉంది, ఈ పక్క ఇదేనా?
నువ్వు తీసుకో, తీ, నువ్వు తీ, ఏం కాదులే, తప్పుతలే, అది వచ్చినా ఏం కాదు.
మళ్ళీ సపోర్ట్ నాలేపి
సార్ ఆలోచన ఏంటంటే ఇది వేస్తే లోపల లాక్ అయిపోతుంది కదా, బంక పట్టేసుకుంటుంది కదా,
కూలింగ్ అయ్యి స్వెల్లింగ్ తగ్గుతాయి, వాపు తగ్గుతా. ఇదంటే సైజు తగ్గుతా,
తగ్గుతుంది కదా. అవును లేదా? ఉప్పింటుంది కాబట్టి చక్కెర పడితే తగ్గిపోతుంది, నార్మల్కి వస్తుంది.
చాలా సైజు
కాగితాలు ఉన్నాయి స్వామి దీనికి, ఒట్టి
చల్లగా అయిపోతుంది సార్
ఫిట్నెస్ వస్తుంది.
కాగితాలు ఉన్నాయి ఫోటోలో.
ప్లాస్టిక్ కాగితాలు.
యావత్ అదే సావు అలాగే తింటాయి. అప్పుడు
ఇప్పుడు రావులే అయ్యి, ఇప్పుడు రావులే సార్.
అట్లే ఉన్నారులేన్నా, కూడా అట్లే సార్.
ఇప్పుడు కూడా
ఇంట్లో ఫుడ్ తినేది
అవు సార్,
ఎద్దును వదిలింది
తినేది
ఇప్పుడు రాలేవు.
వేరే ఆమె పాలు కోసం ఆమె వ్యాపారం చేస్తుంది.
అన్నా
ఆడ చెత్తలో కవర్లు
నువ్వు చేసుకుని నా పైన కుట్టేస్తా.
అప్పుడు బాగున్నాయి ఆవులంటే.
లోపల దబ్బు
ఇప్పుడు ఎరిగిన కబ్బే
సార్ ఇంకొకసారి ఏమన్నా
క్లాస్ గారు ఎప్పుడు వచ్చా అప్పుడు
ఇట్లాంటి
9,000 చేసింటారు.
30 ఏళ్ళ మంచి
జీవితం ధన్యం అయిపోయింది. మీ తల్లిదండ్రులు అదృష్టవంతులు నిజంగా.
ఇట్లాంటి ఆవులకు ఒక 8,500 పైసలకి అవుతుంది.
అబ్బా.
కొడుకు ఏం చేస్తా అయిపోయింది జాబా
సాఫ్ట్వేర్ సార్, కూతురు బ్యాంకులో ఫస్ట్
దేంతో ఏ బ్యాంక్ పోయి ఐసిఐసిఐ
ఇద్దరు సెటిల్ అయినారు.
ఐసిఐ
మీరు చేసిన సేవ మీ పిల్లలకు అమృత భాండం మాదిరిగా ఉంది చూడండి.
100% యాన్న ఉండవని వదిలేచ్చన్నా.
కాబట్టి మా కంపల్ తగ్గిందే అట్టే ఉన్నారా ఏమన్నా కుట్లే మన మాట
ఇంకోటి వస్తే ఇచ్చుకుంటా
అంటే బ్లేడ్ తీసుకున్నా ఒకటి
పట్టది అని చెప్పి ఇచ్చేసినాం.
కొత్త సెల్లా.
కనుక్కునేది.
సోలారు
తల్లి గోమాత.
మీడియాలో మాట్లాడుతుంది ఆమె. ఆర్ వాయిస్ ఏం పేరు ఆ పేరు?
ఇదో నిన్న ఈప కూడా తీసిలే ఆడ వీడియో. తుడిచేది గిడిచేది మళ్ళీ తుడుచుకోవచ్చు పయ్యా స్వామి.
చుట్టాడంట.
ఆ? ఆడ తీసుకో.
లేపండి బాగా సెట్ అవుతుంది అన్న, లేపి నడిపించే సెట్ అవుతుంది బాగా.
ఆయన ఏది చెప్తే అది మళ్ళా.
దమ్మా దా.
పిల్లని ముందు పడబెట్టు.
వద్దులే వద్దులే.
లే. అదే.
ఇదిగో ఓకే. అది నీళ్ళు పోయమంటావు సార్ దాంట్లో? గ్లూకోజ్ మాదిరి తాగేస్తుంది. అది పీల్చింది అనుకో తొందరగా సెట్ అవుతుంది లిక్విడ్గా. ఇది కరిగి పోయేదానికి గంట.
తీసుకో, నేను నీళ్ళు తెస్తా. అబ్బాయి కడుక్కుంటా, దీంట్లో నీళ్ళు తీసుకొస్తా.
మీరు దాన్ని ఏమన్నా కాకండి.
అన్ని పెట్టి అన్ని సంచులు వేసేద్దాం.
ప్రసాదు వెనకాల చూడైనా వృషభరాజా గోమాతనా
గోమాత.
ఏమో మనకు నిన్నటి నుంచి ఆ తల్లి దర్శనం ఇచ్చింది. అది తీలేదా?
వచ్చినాయిలే.
మీరేం వరి కావద్దు, అన్నీ పంపిస్తాం మనం. చాలా
మొన్న ఆ రోడ్డులో అట్నే వచ్చింది, అది నీళ్ళు లేకునేది. ఇప్పుడు కాచి మళ్ళీ గర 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 అంటుంది. ఇప్పుడు సార్ సరిపోతలే.
వెదర్ పడింది అది. ఏం సార్ ఏదైనా కింద పడినారా?
ఇది ఇలా చిన్న ప్యాకెట్ బండి మీద పెడతాను ఆశ్రమానికి బియ్యం ఎత్తుకొని పోదని సరుక్కునని అంటే కండ చెదిరిందంట.
అబ్బా జాయింట్
2 లక్షలు అడిగినారు. నాకే
ఎక్కడ పోయినారు సార్? ఇప్పుడైనా సరే మీ ఫర్దర్
కట్ చేసుకో. తాగు తాగు తాగు.
కడుక్కోరా.
కడుక్కుంది.
జై గోమాత,
జై జై గోమాత.
జై గోమాత. ఉంది కదా, నీళ్ళు కొట్టేస్తే అది క్లియర్ అవుతుంది.
మీ పనులే ఇద్దరం.
ఆ లంజా కొడుకు ఆ లంజా కొడుకు తెలివి ఏముంది?